Everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో అయితే lucky తల్లి కోసం చిన్నగా అయితే shopping చేసిన అన్నమాట. ఇది lucky అని కోసం shopping చేసిన. చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఇందాకే lucky అయితే ఫ్రెష్ అప్ చేయించిన, ఇంకా నేను ఇంకా హెయిర్ కూడా కోమ్ చేయలేదు. ఇంకా మరి హెయిర్ స్టైల్ చూసి ఎంత బాగుందో. అబ్బాస్ అదే మధ్యలో పార్టేషన్ చేసి అటు కొంచెం ఇటు కొంచెం బాగుంది కదా lucky తల్లి. చూడు లక్కమ్మ ఫేస్ చూపి తల్లి. వావ్, క్యూట్ క్యూట్ గా ఉంది కదా లక్కుగడు. లక్కమ్మ ఎటు పోదాం ఇవాళ, ఎటు వెళ్దాం చెప్పు. హెయిర్ అయితే బాగా గ్రోత్ అవుతుంది, మొత్తం చిక్కు చిక్కు అవుతుంది బాగా హెయిర్. మంచి ఇప్పుడే ఫ్రెష్ అప్ అయింది. ఇంటి దగ్గరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మధ్యాహ్నం టైంలో ఫ్రెష్ అప్ చేయించిన lucky తల్లికి, ఎందుకంటే మస్తు కూల్ కూల్గా ఉంది, అందుకే 2 రోజులకు ఒకసారి స్నానం చేపిస్తున్నా. అది కూడా మధ్యాహ్నం. మళ్ళీ మంచిగా హెయిర్ డ్రైయర్ కొట్టిన నెత్తికి హెయిర్కి. సో మంచిగా ఇదిగోండి బ్యాక్ సైడ్ మొత్తం ఏమో ఈ గృహప్రవేశం వరకు జుట్టు ఉంటుందో లేదో తెలియదు ఇంకా lucky అంది. సో ఇప్పుడైతే lucky తల్లి కోసం నేనేం పార్సల్ ఏం చేసిందో చూపిద్దాము. రెండు తీసుకున్నా, ఎట్లా వచ్చిందో తెలియదు, సైజ్ ఎట్లుంటుందో కూడా తెలియదు. మీరైతే వీడియోకి ఒక లైక్ చేయండి. లక్కమ్మ నీకోసమే తల్లి, ఇదిగో ఈ రెండైతే తీసుకున్నా. నేను చాలా మంది అడుగుతారు lucky తల్లికి ఎక్కడ తీసుకుంటారు అక్క బట్టలు అని చెప్పేసి చాలా మంది అడుగుతారు. lucky లాంటి అంటే స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ అడుగుతా ఉంటారు. ఇదిగోండి ఇవి రెండు అయితే బుక్ చేశాను. లాంగ్ ఫ్రాక్స్ లాగా రెండు తీసుకున్నా. lucky ఇదిగో బాగున్నాయా నీకోసమే అమ్మా. ఏ కలర్ ఫస్ట్, ఏ కలర్ చేద్దాం చెప్పును. ఏ కలర్ ఓపెన్ చేద్దాం? ఏ కలర్, ఏ కలర్ ఏది బాగుంది? ఇదా, ఇదేనా? వన్ బై వన్ అయితే ఓపెన్ చేద్దాం. క్లారిటీ కనిపిస్తుందా? సో ఇలాగా ఇది చేద్దామా, చేద్దామా? ఓకే. ఇంతకుముందు అయితే షార్ట్గా ఉంటుండే కదా lucky వేసుకునే డ్రెస్సులు అయితే, ఇది కొంచెం లాంగ్ చేసిన అన్నమాట. చూద్దాం సైజ్ ఎట్లా ఫిట్ అవుతుందో, వేసి కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలో లక్కీకి ఎలా సెట్ అయినాయి అని చెప్పేసి. ఇదిగోండి ఒక ఫ్రాక్, దీనికి కింద ఇదిగోండి కుచ్చులు కుచ్చులు వచ్చినాయి. ఇది డిఫరెంట్గా ఉంది, బాగుంది కొంచెము. ఇలాగా ఫుల్ లెంత్ ముంగటేమో ఇలా డిజైన్ లాగా వచ్చింది. ఏవో నీ వస్తుంది అన్నమాట. ఇవి వచ్చేసి క్లాత్ అయితే లక్కీకి ఇష్టమైన క్లాత్, కంఫర్ట్గా ఉంది, బాగుంది క్లాత్. ఏదైనా కానీ నేను ఇక్కడ డబ్బు విషయంలో lucky దగ్గర కాంప్రమైజ్ కాము, ఆమె కంఫర్ట్ కావాలి, సేఫ్టీ ఉండాలి అని చెప్పేసి ప్రతిదీ ఆలోచిస్తాము. లక్కీకి ఇబ్బంది ఉండద్దు అని చెప్పేసి. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓపెన్ చేస్తున్నా, ఓపెన్ చేద్దాం. ఆగు, వేసుకొని చూస్తాను. వేసుకుంటావా? వేసుకుంటావా? అమ్మా lucky అండ్ రెండు డ్రెస్సులు నాకు ఏం లేవు. అబ్బో ఇది కూడా సూపర్ సూపర్ ఉంది లక్కమ్ము. వావ్. ఇంకొకటి వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నా. దీని కింద కుచ్చులు ఏం రాలే కానీ క్లాత్ అయితే సాఫ్ట్గా చాలా బాగుంది, కంఫర్ట్గా చాలా బాగుంది. అది కూడా నేను ఎక్కువ బ్రైట్ కలరే తీసుకుంటాను, ఎందుకంటారా lucky తల్లి తిన్నప్పుడు చొల్లు గారినప్పుడు అంత బట్టల మీద పడి అంతా మరకలు మరకలు అయిపోతూ ఉంటాయి కదా. అందుకే ముందు జాగ్రత్తగా అంత గలీజ్గా కనిపించే బదులు ఇట్లా డార్క్ కలర్ తీసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి ఏది ఏర్పడదు. ఇది ఫ్రంట్ సైడ్ దీనికి ఇలా కుచ్చుళ్ళు వచ్చినాయి. ఇప్పుడైతే రెండు డ్రెస్సులు వేసి చూపిస్తాను. మీకు ఈ రెండిట్లో ఏది బాగా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వేసుకుంటావా? దీని పైన నుంచి వేద్దాం, సరేనా? ఇందాకే కదా స్నానం చేసినాను, నేను పైన నుంచి వేద్దాం. ఏమైనా సరిపోకపోతే ఎక్స్చేంజ్ చేసుకుందాం, సరేమ్మా? లక్కతల్లి వేస్తామా? వేద్దామా డ్రెస్? వేద్దామా? నీకు ఏ డ్రెస్ నచ్చిందో చెప్పాలి, ఊము కాదు. సరేనా? సైజ్ సరిపోకుంటే వేరే తీసుకుందాం. ఓకే, లేచి నిల్చోవచ్చు కదా, లేచి నిల్చో. అమ్మా అరే ఏ ఊరు కూడా ఇంకా బ్యాక్ కెమెరా పెట్టి ఒకటి వచ్చేసి ఇదిగోండి, ఫుల్ లెంత్ వచ్చింది. అస్సలు టీవీ దగ్గరికి వెళ్దామని ఆగట్లేదు, ఇలా ఉందన్నమాట ఫుల్ లెంత్గా. అండ్ ఇంకా ఒకటి వచ్చేసి ఇదిగోండి ఇలా ఫుల్గా వచ్చింది, అస్సలు ఆగట్లేదు. టీవీ దగ్గరికి వెళ్దామని చెప్పేసి పరిగెడతా ఉంది. lucky చూడమ్మా, lucky లక్కమ్మా చూడవా? ఫేస్ చూపి కొంచెం. ఇగో lucky ఇటు చూడు, ఇటు చూడు. హాయ్. పర్లేదు, ఇది కూడా డైలీ వేర్కి మంచిగా యూజ్ చేయొచ్చు. ఇంకొకటి వేసి చూపిస్తాను ఇప్పుడైతే. అండ్ ఇంకా ఇంకొకటి అయితే ఇలా కింద కుచ్చులు వచ్చి బాగుంది కింద, నాకైతే ఇది నచ్చింది. అండ్ ఇది చూడండి ఇలా ఉంది ఫుల్గా, చాలా బాగుంది. lucky కాళ్ళు పైకి వెళ్ళి కూర్చుంటారు lucky తల్లి. ఇది చూడు, నీకు ఏది నచ్చింది లక్కమ్మా? ఇది బాగుంది కదా, ఇది బాగుంది కదా. ఇదైతే ఇలా ఫుల్ లెంత్ వచ్చింది, బాగుంది. దానికంటే ఇది బాగుంది. ఇది lucky చూద్దాం, ఫేస్ చూపి ఏది బాగుంది. ఇక్కడ నీ డ్రెస్ చూపిద్దాం రా, నీ డ్రెస్ చూపిద్దాం. నాకైతే ఇది బాగా నచ్చింది, ఇలా ఫుల్ వచ్చింది. ఇంకో డ్రెస్ రెడ్ ఫస్ట్ వేసిన దానికంటే ఇది బాగుంది, ఫుల్ లెంత్గా బాగా వచ్చింది. సరేనా? ఇట్లాంటిది ఇంకోటి బుక్ చేద్దాం, కంఫర్ట్గా మంచిగా ఉంటుంది లక్కీకి. బాగుంది కదా లక్కమ్మ డ్రెస్, బాగుంది. నాకు ఇచ్చి పెట్టు మరి. ఓకే సరేనా? సూపర్ సూపర్ సూపర్, బాగుందిరా, బాగుంది బాగుంది. ఇది బాగా నచ్చింది నాకైతే.
నాకంటే హైట్ అయినా అస్సలు ఆగట్లేదు, ఎప్పుడెప్పుడు పడుకుందామా అని చెప్పేసి అది కూడా పడుకునేసింది. నాకైతే ఈ రెండిట్లో అయితే నాకు ఇది బాగా నచ్చింది. మరి మీకు ఏది నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇది రిటర్న్ పెట్టన్నా, సో ఎక్స్చేంజ్ వేరే తీసుకోవాలా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇదైతే కొంచెం క్లాత్ దానికి దీనికి చాలా డిఫరెంట్గా ఉంది. ఇది క్లాత్ బాగుంది కానీ ఎందుకంటే దానితో కంపేర్ చేస్తే నాకు ఇది బెస్ట్ అనిపించింది దీంతో కంపేర్ చేస్తే. ఎందుకంటే ఇది కంఫర్ట్గా ఉంది, నీ లెంత్ కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. సో ఫైనల్గా నాకైతే ఇది నచ్చింది. మరి మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. సో ఇది లక్కీకి ఎంత shopping చేసినా తక్కువనే. ఇంకా హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఈసారి మంచి shopping చేస్తాను, టీ షర్ట్స్, ప్యాంట్స్ అలా తీసుకుంటాను. మొన్న ఒకటి Myntra లో ఒక ప్యాంట్, జీన్ ప్యాంట్ ఒకటి తీసుకున్నాను కదా, అది కూడా ఉంది. దానిపైన మంచి టీ షర్ట్ టాప్స్ ఏదైనా ఉంటే అది కూడా బుక్ చేద్దాం అనుకుంటున్నా. వన్ బై వన్ తీసుకోవాలి ఇక అలాగా ఎటన్నా ట్రావెలింగ్ చేసినప్పుడు సింపుల్గా జీన్ ప్యాంట్, టీ షర్ట్స్ అలాగా తీసుకుందామని చెప్పేసి. చిన్నప్పుడు చాలా వేసినా కానీ ఈ మధ్యలో గ్యాప్ వచ్చి అలా తీసుకోలేదు. మొత్తం ఫ్రాక్స్ అలాగే వేసిన lucky కి చాలా వరకు అయితే. బట్ ఇప్పుడైతే కొంచెం డ్రెస్సింగ్ స్టైల్ కొంచెం చేంజ్ చేద్దామని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. సో ఇది ఇంకా ఫ్రాక్స్ అలా కూడా కొంచెం స్టిచ్చింగ్ చేపిస్తారు, అలా ప్లానింగ్ కూడా ఉంది. సో ఇదన్నమాట స్మాల్ shopping ఫర్ lucky. ఇంకా ఆడపిల్లలకి ఎన్ని ఉన్నా తక్కువనే అన్నమాట. అదేంటో ఆన్లైన్ తెరవగానే అవన్నీ చూసేవరకు అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, కానీ మన బడ్జెట్ కూడా ఆలోచించుకోవాలి కదా. అండ్ రేట్ చెప్పలేదు కదా ఇంతకీ. ఇవి రెండు వచ్చేసి 925 పడ్డాయి, రెండు కూడా 925 పడ్డాయి నాకైతే విత్ ఆఫర్స్ అన్నమాట. కొంచెం ఎక్కువనే, బట్ ఏం చేస్తాం, ఇంకా నచ్చినప్పుడు తీసుకోవాలి కదా. అలాగా 925 ఎక్కువ అయినాయా, వర్తబుల్ అయినా తక్కువ అయినాయా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you. Bye లక్కమ్మా, bye చెప్పు. నిద్ర వస్తుందంట, కళ్ళు మూసేసుకుంది.